जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
నాగర్ కర్నూలులో నెంబర్ ప్లేట్లు లేని వాహనాలు తనిఖీలు, ముప్పై ఐదు బైకులు సీజ్. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నెంబర్ ప్లేట్స్ లేని వాహనాల తనిఖీలు నిర్వహించిన పోలీసులు. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ఆదేశాల మేరకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను తనిఖీ చేసినట్లు ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు. ఈ తనిఖీలో ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలకు చలాన్లు వేసినట్లు నాగర్ కర్నూలు ఎస్ఐ గోవర్ధన్ మీడియా ద్వారా తెలిపారు. మైనర్ బాలురు వాహనాలు నడిపితే వాహనం ఇచ్చిన వాళ్లపై, తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తెలిపారు.
సార్, మీరు గైడ్లైన్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఆ, పట్టణంలో కానీ ఎక్కడే కానీ మైనర్లు డ్రైవింగ్ చేయడం అన్నది ఆ, చట్టరీత్యా నేరం. ఇప్పుడు ఎవరు కూడా మైనర్లకి ఆ, ఓనర్ కానీ తల్లిదండ్రులు కానీ వెహికల్ని ఇచ్చి నడపడంలో ప్రోత్సహించొద్దు. ప్రోత్సహించినట్లయితే తల్లిదండ్రుల కానీ పైన కానీ ఓనర్ల పైన కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఇది అందరూ ఆ, తల్లిదండ్రులు గుర్తించుకొని పిల్లలకి వాహనాలు ఇవ్వద్దని చెప్పేసి తెలియజేస్తారు.
ఇప్పటివరకు అలాంటి కేసెస్ ఏమైనా వచ్చినాయా సార్ మీ దగ్గర?
వస్తున్నాయి. వచ్చినప్పుడు తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేసేసి ఫైన్ వేసి పంపిస్తున్నాం. ఆ, దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవచ్చు. నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలందరికీ సాయంకాల శుభాభివందనాలు.
గౌరవ నాగర్ కర్నూలు ఎస్పీ సారి ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు పట్టణం నందు వెహికల్ చెకింగ్ చేస్తూ నెంబర్ ప్లేట్లు లేకుండా మరియు నెంబర్ ప్లేట్ సరిలేనటువంటి వాహనాలని ఆ, స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఐదు వాహనాలని సీజ్ చేసి వాటికి ఆ, ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాహనాలకి నెంబర్ ప్లేట్ ఆ, గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లని ఆ, ఫిక్స్ చేసుకొని నాగర్ కర్నూల్ పోలీస్కి సహకరించాలని కోరుకుంటున్నాను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ, నియమ నిబంధనలు పాటిస్తూ, నెంబర్ ప్లేట్ని సరైన నెంబర్ ప్లేట్ని పెట్టుకొని ఆ, నేరాలని నివారించడంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, ఇంకో.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.